Hi friends, welcome back to my channel Bannuru PriyadharshiniReddy royals. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దత్తాత్రేయుని గుడి వచ్చేసాం. సుంకులమ్మ దేవి పక్కన కొంచెం దూరంలో ఉన్నాడు. ఆడ గొర్రెలు అలాగే కొంచెం మంది బిహేవియర్ బాయ్స్ ఉన్నారు కదా, అంటే మగాళ్ళు. ఈ జలుబు వల్ల నా వాయిస్ ఎంత దరిద్రంగా ఉందో ఏంటో. ఓకే, అక్కడ మగాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడ కూర్చొని తిందామంటే గొర్రెలు కాసుకునే వాళ్ళు ఇంకా అదర్ బాయ్స్ ఉన్నారు, అంటే మగాళ్ళు. ఎందుకు ఊరికే వచ్చిందా అంటే నాకు ఖాళీ వస్తుందిలే, వాళ్ళని దుమ్ము దులిపి కిందేసి కొడతాను అని. ఎందుకు ఊరికే గొడవలు యుద్ధం, ఆడికి వెళ్ళిందే తినడానికని, సో ప్రశాంతత కోసం. అందుకని అమ్మ చెల్లెలి దత్తాత్రేయ గుడి అని తీసుకొచ్చారు. దత్తాత్రేయుడు గుడి ఎంట్రన్స్ అక్కడ. ఇట్లా చుట్టూ పొలాలు ఉన్నాయి. అమ్మ వాళ్ళు వెనక వస్తున్నారు. తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, కొడతాను అంటే అన్యాయం చేసిన వాళ్ళని, అది ఆత్మరక్షణకే ఖాళీ వస్తుంది అన్నాను కదా. నాకు కూడా ఏం పెద్ద శక్తులేమి, నాకు కూడా ఏం కుస్తీలు లేవు. ఆమె వచ్చినప్పుడు ఖాళీ శక్తులు తెలుసు కదా, ఖాళీ బలం అలా వస్తుంది అంతే. ఆమె కొడుతుంది, నేను కాదు. వాళ్ళు వచ్చుకొని పాపను ఎత్తుకొని వస్తున్నారు. నాకు చేత ఆకుందని చెప్తే పాపని తీసుకుంది. పొలాల వెంట పాపలు మేము వెళ్తున్నాం. అక్కడ చూస్తే మెయిన్ రోడ్, ఇక్కడ చూస్తే అమ్మ వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ వచ్చేసి గుడి వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. లాలు బొమ్మ కదా, లాలు వెళ్ళు. గుడి లోపల ఇలా ఉంది దత్తాత్రేయుని గుడి. ఓకే, ఏడుస్తుంది. ఏంది తను? ఎవరో ఒకరు ఉండాలిగా క్యారియర్ దగ్గర. అమ్మ ఉంది, చెల్లి వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. అమ్మ ఎటు వెళ్ళారు వాళ్ళు? పైకా? ఇక్కడ వచ్చేసి ఇలా ఉంది, మెట్లు ఇలా ఉన్నాయి, చుట్టూ వచ్చేసి ఇలా ఉంది గడస్తంభం. ఇక్కడ గుడి ఇలా ఉంది. వీళ్ళు వచ్చేసి త్రిమూర్తులు. గ్రేట్.
లోపలైతే ఇలా ఉంది ఫ్రెండ్స్, మూసేసి ఉంది. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. నాకు ఈ జలుబు మా ఈ వానల కాలం. ఇక్కడ శివ వినాయకులు అంట, సుబ్రహ్మణ్య స్వామి అంట, సరస్వతి దేవి. వీళ్ళు ఇప్పుడు వస్తున్నారు అంతా చుట్టేసి. ఇక్కడ ఏక శిలాద్వారం. లోపల వచ్చేసి ఇలా ఉన్నాడు దేవుడు. యా, అంత లోపల ఇలా పెద్దగా ఉంది. ఓకే, లోపలికి ఎంట్రీ లేనట్టుంది. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? శ్రీ సద్గురు గజానంద మహారాజ్ అంట. వీళ్ళ పేర్లు చదివి ఓపిక లేదు ఫ్రెండ్స్, జర్నీ వల్లనేమో. వల్ల ఎట్లన్నా. రిషి అలసిపోయావా? మెట్లు కూడా చాలా ఉన్నాయి ఎక్కడానికి. పైగా బయట నుంచి ఇలా ఉంది. అమ్మ చెల్లి అక్కడ ఉన్నారు. బయట అంతా ఇలా ఉంటాయి తోటలు అన్నీ. ప్లేస్ వచ్చేసి కొండ. వాన అయితే చిన్న చినుకులు పడుతున్నాయి. జర్నీ వల్ల ఏమో ఆయాసం వస్తుంది. రిషి అక్కడికి వెళ్తున్నాడు.
తీసుకువెళ్ళాలి.
తను చూడు.
నిన్ను తీసుకువెళ్ళాలి.
బయట మొత్తం ఇలా తోటలు అన్నీ ఇట్లా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు వాన పడుతుంది ఫ్రెండ్స్.
టెంపుల్ వచ్చేసి ఇక్కడ ఆయా అమ్మ వాళ్ళు అనుకుంటా. వర్షం అయితే పడుతుంది.
అవునా ఫ్రెండ్స్?
మీకు వర్షం పడుతుందని ఎలా చెప్పాలి? ఇక్కడ ఇలా
రా, come on, he had.
చెమట మామూలుగా లేదు.
మరి ఎన్నిసార్లు కొడతావు? ఇది నాకు నవ్వు.
లాలే లాలే రొట్టె.
ఇది మొత్తం నాకేసే సహా ఏం చేయకలేకుండా మొత్తం నాకేసే.
రొట్టె, చికెను, అన్నము, కుడుములు, ప్రసాదాలు.
ఓ ఓకే.
తినిపించేసి అన్నం తెచ్చిన పెట్టబెట్టి నీకు మిగిలిన తింటున్నా.
చికెన్ మనం సూపర్ చేస్తావే.
నీకు ఒక రొట్టె.
మాట్లాడుకున్నాం చూడు ఎవరో వాళ్ళు.
ఫుడ్ తినేసాక ఇక్కడ కూర్చున్నాం. అమ్మ చెల్లెలి ఆడ కూర్చున్నారు, పిల్లలు నేను ఇక్కడ. పాప ఆడుకుంటుంది. ఏ అశ్వికరామ షో చిట్టలి. ఏమండి, నువ్వు లేవు అనే దిగులు తప్ప ఇంకా అంత హ్యాపీగానే ఉన్నా నేను. నువ్వు కూడా ఉండింటే బాగుండేమో.
పెద్దమ్మ వస్తున్న దగ్గరికి.
మిస్ you అండి.
పెద్దమ్మ.
బంగారు కొండ కుక్క అనుకోవద్దు.
ఏమండి నువ్వు ఈ వీడియో చూస్తే నాకు రిప్లై ఇవ్వు ఏదో ఒకటి, సరేనా? బిజీ ఉండింటావు కదా జాబ్ దగ్గర. అలాగే నంద్యాల నీ ఫ్రెండ్స్ దగ్గర బాగానే ఉన్నాను మెసేజ్ చేసావు. సరే బాయ్ అండి.
బాయ్ పెద్దనాన్న, మళ్ళీ మళ్ళీ వస్తాం పెద్దనాన్న.
ఏమంటే ఈ వీడియోస్లో నువ్వు కూడా ఉండింటే బాగుండు టెంపుల్స్లో ఇక్కడ అని చెప్తున్నా నేను అంతే. మనం ఫోన్ కాల్స్ అవి మాట్లాడుకుంటున్నాంలే. నేను ఏమన్నా అంటే ఇక్కడ గుళ్ళో నేను ఒక్కదా అమ్మ వాళ్ళతో కదా, నువ్వు కూడా ఉండింటే బాగుండు, మీ మదర్ లేదు కదా అని నా బాధ అంతే.
ఏ పలుగు కొడతావు ఉండు, పలుకు చూస్తున్నాను పలిపోతలేదు.
ఎంజాయ్.
నువ్వు కూడా వచ్చినావు అనుకో పెద్దనాన్న, మనం ఇంకా చాలా ఆనందంగా ఉండొచ్చు నువ్వు అంతా.
స్నాక్స్ తింటున్నాం. అగో అమ్మ వాళ్ళు అక్కడ కూర్చున్నారు.
400 500 లెక్కలు.
ఏం ఆడుకుంటున్నావు నిన్న? అనాషు ఇది కావాలా తీసుకో, జాగ్రత్త. రిలాక్స్గా ఎలా కూర్చున్నాం. మా హస్బెండ్తో ఎప్పుడే వీడియో కాల్ మాట్లాడాను, వీడియో కాల్ చేశాడు, బాగున్నారులే గుళ్ళకి అని. ఆయన వాళ్ళ ఫ్రెండ్తో వెళ్తున్నాడంట. తింటున్నాడు. ఎవరా రిషి దా బాత్రూమ్కి వీడికి తోడు నేను. అమ్మ వాళ్ళు అక్కడ ఉన్నారు. ఒరే నేను చెప్తే అక్కడ పోసేసాయి, భయపడకు నేనున్నా సరేనా? నువ్వు బాత్రూమ్కి ఇంతమందికి తోడా నేను?
పట్టుకో బ్యాగ్ పట్టుకో.
సర్లే త్వరగా. చాలా రోడ్డు ఫ్రెండ్స్, మెయిన్ రోడ్ ఇది. అంత అక్కడ నుంచి వచ్చామన్నమాట ఇక్కడ లోపలికి. అమ్మ చెల్లి పిల్లలు. ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే పిల్లలకి బాత్రూమ్ కానీ వాష్రూమ్ కానీ ప్రేమతో నేను చూసుకున్నాను. మా చెల్లెలి నాకు చూడాలంటే నా అంత ప్రేమే తనకు ఉండాలి కదా, మనం బలవంతం చేయలేము. మా హస్బెండ్ వాళ్ళ అక్కకి వాళ్ళ పిల్లలకి కూడా చూశాడు. వాళ్ళు మాకు చూడాలంటే మా అంత ప్రేమే ఉండాలి, ఎవరి స్వార్థం వాళ్ళు అయిపోయిందని చెప్తున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేనే పాపను చూసుకొని నెల బాలింత ఉన్నప్పుడు పంపిస్తే మా హస్బెండ్కి డ్యూటీకి వెళ్తూ ఆయన చూసుకుంటూ కష్టపడినామని చెప్తున్నాను. మా చెల్లికి ముగ్గురు కాన్పు మా మమ్మీ చేసింది. మా చెల్లెలకి వాళ్ళ అత్త ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ మా మమ్మీ చూసుకుంది ప్రేమ పెళ్ళైనా. నాకు చూడలేకపోయిందని కొట్లాట్లు పడుతుంటే అమ్మని దూరం చేసుకోలేను, ఉన్నది ఒక్కతే అమ్మ నా పుట్టిండ్లు. అందుకని మాకు ప్రాప్తం ఆడుకుంది, పుట్టిండ్లు శివాజ్ఞ ఆడుకుంది, తప్పించుకోలేకపోయినా నేను. మళ్ళీ నేనేం చెడు చేయలేదు, మా హస్బెండ్ నాకు చూడలేదని చెప్పలేదు. ఇంకా మా అత్తింటి వాళ్ళ సైడ్ కూడా అంతే అంతే ప్రేమ ఉండాలని లేదు కదా. నాకు అత్త చనిపోయింది మా ఆయనను చేసుకునేప్పటికే. మా అత్త ఉండింటే కూడా మా ఆయన అన్నాడు, మా అమ్మ అంటే కూడా నీకు ఈ స్టేజ్ ఉండేది కాదు అని. మా చెల్లెలు కానీ మా ఆయన సైడ్ కానీ టకటక పిల్లల్ని అన్నారంటే వాళ్ళకి చూడడానికి సపోర్ట్గా ఎవరో ఒకరు ఉన్నారు. చుట్టూ వేరాలా
అమ్మ నా చెప్పులు,
తాతను ఏడుస్తుంది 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 తెచ్చి.
నీ పెద్దమ్మకి
అమ్మ నా చెప్పులు పోయినాయా?
వాళ్ళందనే.
ఇంతేనా పిల్లలు తల్లి దగ్గరే ఉండాలంటారు. మా అమ్మ కాదు, మా అమ్మ కాదు, నేను వచ్చేస్తాను చూడు బంగారు, ఓరి బంగారు, మా అమ్మ బంగారు. మా పిల్లలకి చూడడానికి ఎవరు సపోర్ట్ లేకుండా వేరే ఎవరి స్వార్థం వాళ్ళు అయిపోయింది.
అట్లా పైకి పోయిద్దామా మెట్ల మీదకి వద్దామా?
మేము అందరు స్వార్థంలో ఉండలేం కదా.
వద్దామా? అట్లా పైకి పోయిద్దాం.
హ్యాపీగా టెంపుల్కి వచ్చినాం. మా బ్యాడ్ వద్దు, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి కష్టాలు లేని జీవి ఉండదు.
కాకపోతే మన మనుషులు ఎలాంటి వాళ్ళంటే పక్క వాళ్ళు వింటాం, మనవి దాచేసుకుంటాం. అప్పటికప్పుడు మర్చిపోతాం. ఇరుగు పొరుగు వాళ్ళవి చెప్పుకుంటూ ఉంటాం. అది బ్యాడ్ బిహేవియర్. పాపాలు ఇందుకే చేసేది. ఓకే.
ఏం వీడియో తీసుకుంటున్నావో చెప్తావా?
ఓకే. ఈరోజు స్వామి దేవుడు అని గుడికొచ్చేసాం.
కాదు, ఒక విషయం చెప్పకుంటే నువ్వు బబుల్ గమ్లా అయిపోతావు.
హ్యాపీగా ఉండాలి. అందుకు నేను చెప్తున్నా అంటే మా బేబీని నేను చూసుకుంటున్నా, మా హస్బెండ్‌ని చూసుకుంటున్నా అంటే మాకెవరు లేరు.
ఎందుకు? నీకు ఒక్క విషయమా?
అమ్మ ఉంది ఇప్పుడు. ఇంకా వద్దు అవన్నీ.
నీకు 10 విషయమా? చెప్తా. ఒక్క విషయమే.
మేము ఇక్కడ ఇట్లా వచ్చినాము. ఇట్లా ఉంది ప్లేస్. ఏవండి ఈ చెట్లు చూసారా? ఉడలు మరి ఉడల చెట్లు లాగా ఉన్నాయి.
తలకా తలకది పెద్దమ్మ కుక్కలు కొట్టినాక వేసుకున్న బర్ర. పెద్దమ్మ కళ్ళు కొట్టినాక బర్ర వేసుకుని ఒకటి.
హ్మ్. హ్మ్. ఇలా ఉంది వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ చాలా కష్టాలు పడినాడు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్.
అనాలే కానీ రెడ్డిల పిల్లోడని చాలా కష్టాలు పడినాడు. మా అత్తయ్యకు క్యాన్సర్ వచ్చినప్పుడు ఆమెకి లెట్రిన్ వాష్రూమ్ కానుంచి అన్ని శారీ కట్టడం, బట్టలు అన్నీ భర్త చేస్తాడు అంటారు. మా మామయ్య ఉండి కూడా మా ఆయన్నే చూసుకున్నాడు. చిన్న పిల్లోడు లాస్ట్ చిన్నోడు. పెద్దన్న ఉన్నాడు, అక్క ఉన్నారు, బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎవరు చూడలేదు ఆ టైం. మా హస్బెండ్ ఎప్పటికీ ఏడ్చుకుంటే చెప్తాడు. ఆయన్ని ఎవరు గుర్తించలేదు. నెక్స్ట్ వాళ్ళ అక్కకి పెళ్ళయ్యి ఇద్దరు పిల్లల్ని కన్నప్పుడు కూడా మా ఆయన వాళ్ళ పిల్లల్ని చూసుకొని, మా వాళ్ళ అక్కని చూసుకుంది మా ఆయన్నే. ఆ లెట్రిన్, వాష్రూమ్ అన్ని పిల్లలకి, ఆమెకి అన్నీ. మళ్ళా తర్వాత వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్క అంటే అత్త ఉంటది కదా!
సరే, ఇంకా పెద్ద కర్ర, ఇంకా పెద్ద
వాళ్ళ బావ వాళ్ళ అమ్మ. ఆమె కూడా ఒంట్లో బాలేకపోతే మా అక్కనేమంటారు అత్తింట్లో అని చెప్పేసి మా ఆయనకే అంటగట్టినారు. ఆమెకి సేవలు చేశాడు. రీసెంట్ మా మామయ్య కూడా ఒంట్లో బాలేకుండా కొంచెం హ్యాండ్, కాలు, చేయి అవి బాలేకుంటే కూడా మా మామయ్యకి వాష్రూమ్ క్లీన్ చేసి, అన్నీ చేసి, లెట్రిన్ ఆయనకి అన్ని బట్టలేసిపిచ్చి, ఆ క్షణం కాల్ చేస్తే పెద్ద కూతురు, పెద్ద కొడుకు కూడా ఎత్తలేదు. మాకు చేసినాడు. కాల్ చేస్తే కొన్ని ఇష్యూ వల్ల మేము వేరొచ్చినాము. మా ఆయనకి చేస్తే మా ఆయన అప్పుడప్పుడు ఇమ్మీడియేట్‌లీ వెళ్ళి ఆ తలుపు పగలగొట్టుకొని వెళ్ళి మా మామయ్యకి చూసింది మా ఆయనే అనమాట. మన రిటైర్మెంట్ అయితే మా వదిన అంటే మా ఆయన అక్క, అన్న మాట్లాడినారంట. మా తమ్ముడు అనే పేరే ప్రసక్తి తీసుకురాలేదంట. మా నాన్నకు చూసింది మేమే, మా అమ్మకు చూసింది మేమే. హైదరాబాద్‌లో పోయినాము. మా నాన్న చాలా కష్టపడినాడు. అట్లా మాట్లాడినప్పుడు నాకు ఫోను చేసి ఏడ్చాడు మా హస్బెండ్. నన్ను పిలవలేదు, నేను రాలేదు బాలింత అని. వద్దు ఇట్లా మాట్లాడితే నేను కోపం రైజ్ అయ్యి ఏదో ఒకటి అరుస్తానని తీసుకెళ్ళలేదు. అప్పుడు అన్నప్పుడు ఏడ్చుకుంటే నాకు కాల్ చేశాడు. మా అక్క ఇట్లా మాట్లాడింది. నా గురించి అసలు చెప్పనే లేదు అని. నేనన్నా ఒకరు చెప్తే మనం గుర్తింపు అవసరం లేదండి. దేవుడు గుర్తిస్తాడు. దేవుడు చూసింటాడు. జనం చూసింటారు. వాళ్ళు ఎన్నైనా గొప్పలు చెప్పుకొని వాళ్ళ పాపం పండుతుంది, శిక్ష పడుతుందని. నా సైడ్ గాని, మా ఆయన సైడ్ మంచోళ్ళు ఉన్నారని నేను చెప్పను. ప్రపంచమంతా మంచిదని చెప్పలేం కదా! ప్రతి ఒక్కరికి సమస్యలుంటాయి. సమస్యలు లేని ఇండ్లు ఉండవు, ఏముండవు. కాకపోతే మా హస్బెండ్ చాలా మంచోడు ఫ్రెండ్స్. అట్లాంటి మంచోనికి ఇంకా కష్టాలు ఇట్లా పెడుతూనే ఉన్నారు.
పెద్దమ్మ పోదాం పా పెద్దమ్మ.
సో, ఇప్పుడిప్పుడు కొంచెం పర్వాలేదు. నేనే మా హస్బెండ్‌కి మంచి అన్నీ చూసుకుంటూ ఉంటాననమాట. నేను ఇట్లా వచ్చాను కదా! ఇప్పుడు ఇక్కడికొచ్చాను కాబట్టి మా హస్బెండ్ కూడా వచ్చింటే బావుండు అనుకుంటున్నాను. ఆయన్ని ఇలా ప్రేమగా పిలిచే వాళ్ళే తక్కువ. పనులు చేపించుకునే వాళ్ళు, ఒక బానిసలా చూస్తారు ఆయనని. ఏదో ఒక యంత్రం, రోబోట్, వర్క్ చేసే మనిషి. <clears throat> అంతే. అవసరం తీరిపోయిందంటే అంతే. బంధువులకు కూడా చనువు ఇవ్వడం వల్ల అమ్మలేదు అని నన్ను మా ఆయన్ని చాలా టార్గెట్ చేశారు. చాలా ఇష్యూస్ చూసాం మేము అత్తింట్లో. చెప్పుకుంటే చులకన అని ఎవరికీ చెప్పుకోమంతే. ఒక్క మాట మా ఆయన చెప్పుంటే నాకు, ప్రియా నువ్వు నిన్నేమన్నా కూడా నేను రాను, అడ్డు రాను. నీ జోలికి ఎవరు వచ్చినా నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటే నాకు కాలు వచ్చి నేను చూపిస్తుంటే. కానీ మా హస్బెండ్ నేను సూసైడ్ చేసుకుంటా మా వాళ్ళని ఏమన్నా అన్నావంటే అని చెప్పి అట్లా కొంచెం సెన్సిటివ్‌గా మాట్లాడడం వల్ల నా హస్బెండ్‌ని పోగొట్టుకోలేను కదా వాళ్ళ కోసం. అందుకే వాళ్ళు ఏమన్నా భరించాను. వాళ్ళు దాన్ని ఏం తీసుకున్నారంటే ఈ అమ్మాయి కూడా పిరికిది, పుట్టింటి వాళ్ళు సరిగ్గా లేరు, మేమేమన్నా పడాలి, మా కాళ్ళ కింద ఉండాలి బానిసలాగా అట్లా అనుకోని నన్ను టార్చర్ చేసినారు ఫ్రెండ్స్. చాలా అనుభవించాను నేను సీతమ్మ ఎల్లమ్మ లెక్క. ఇప్పుడిప్పుడు ప్రశాంతంగా ఉన్నాం దూరం వచ్చి. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నానంటే యూట్యూబ్‌లో పెడతలేను నేను ఇదంతా. మా హస్బెండ్‌ని ఇంత మంచోడు కదా, ఎవరు గుర్తించకపోయినా పర్లేదు, దేవుడైనా గుర్తిస్తాడని చెప్తున్నా నేను. That's it. ఇక్కడ పైన ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి టెంపుల్.
పెద్దమ్మ ఈడ ఎక్కువదమ్మా, పెద్దమ్మ పెద్దమ్మ ఈడ ఎక్కుదమ్మా.
ఏమండి నువ్వు వచ్చింటే సూపర్ ఉండేది హ్యాపీగా. అయికో ఈ వినాయక చవితి ఎవరైనా బంధువుల ఇంట్లోకి వెళ్తారో ఆయన వాళ్ళ ఇంటికి వెళ్తారు. మా హస్బెండ్ చూడండి, వాళ్ళ ఫ్రెండ్ ఆయన స్నేహితుడు ఉంటాడుగా, చదువుకున్నాడు, క్లాస్మేట్ తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినాడు. నన్ను పెళ్లి చూపులు చూడనీకి వచ్చినప్పుడు కూడా మా హస్బెండ్ వాళ్ళ సొంత వాళ్ళతో రాలేదు. ఏ స్లిప్పర్స్ ఇన్ని ఇప్పండి. ఇట్లా పక్కింటి వాళ్ళు చుట్టాలు ఉంటారు కదా, పక్కింటి వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళతో వచ్చాడు తెలుసా నా పెళ్లి చూపులకు కూడా. అప్పుడు అర్థం కాలే నాకు సిచ్యువేషన్ ఏంటని.
వావ్. అమ్మమ్మ
మీరే అర్థం చేసుకోవాలి. పెళ్లి చూపులు ఘట్టం అనే దానికి కూడా పక్కింటి వాళ్ళు అట్లా వాళ్ళు వచ్చినారంటే. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తాను, తెల్లగా పుట్టడం, అందంగా పుట్టడం, కండలు చూపించడం, ఆస్తులు చూపించడం, చదువు చూపించడం కాదు గొప్ప. ఎవరినో ఆదుకుంటున్నామని చెప్పి పెళ్ళిళ్ళు చేసుకోవడం కాదు గొప్ప. మా హస్బెండ్ చాలా గొప్ప అని చెప్పొచ్చు. ఎందుకంటే తల్లిని చూసుకోవడం, తండ్రిని చూసుకోవడం, అక్కని చూసుకోవడం, వాష్రూమ్ క్లీన్ కాడ నుంచి బాలింత సేవలు, నాకు చూడడం, వైఫ్కి రెస్పెక్ట్ అని చెప్పాలి. ఈ కాలంలో బాయ్స్కి నువ్వు ఎక్కువ నేను తక్కువ అనేది ఉంటుంది కదా, అవేమీ లేకుండా మా హస్బెండ్ నన్ను దేవునిలా చూసుకున్నాడనే చెప్పాలి. ఇంకా అందరని చెప్పాను, మా హస్బెండ్ ఒకటే. మా హస్బెండ్లో ఇంకెవరు ఉండరని నేను చెప్పట్లేదు, ఉండొచ్చేమో 100లో ఒకరు, 50లో ఒకరు. మ్యాక్సిమం నేను చూసిన వరకు అయితే మా హస్బెండ్లో చూడలేదు ఇవన్నీ నేను. ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, బాయ్. చైన్లు ఉన్నాయి, రోడ్డు మీదకే వెళ్తున్నాం. ఇప్పుడు బస్ కోసం వెయిట్ చేయాలి. ఇంకా చైన్లు ఇవి ఉన్నాయి, గుడి ఇంకా వెళ్తున్నాం. బస్సు కోసం వెయిటింగ్.
మనం పెట్టుకో. మళ్ళీ ఎత్తుకుంటా లేచినప్పుడు.
నా బంగారు తల్లి, ఐష తల్లి.
అమ్మమ్మ చూడు.
ఈ అరవకు శాస్త్ర.
మమత వాడిని
కంకి చేన్లు తెంపుకురావడానికి వెళ్తుంది కంకిలు. మా అల్లుడు ఎల్లారెడ్డి కాడ కూడా పొలాలు ఉన్నాయి, దండిగా ఉంటాయి అనింది. ఇక్కడ ఒకటి అడిగితే ఇయ్యలే వాళ్ళు. ఇక్కడ వేరే సైడ్ వెళ్తుంది.
గడ్డే. మరి అందుకే మూసుకొని రా, 10 రూపాయలు పెట్టుకొస్తే మన కర్నూలులో.
ఎందుకు భయం? ఓ మా అమ్మ వద్దులే అని అవసరమా నేను చెప్తుండే వినవు. మా ఆయన వాళ్ళ చేనులు అయితే ఊరికే తెంపుకుంటే వస్తాయి చేతికమ్మా. మా ఎంతసేపు వస్తుంది, నేను ఇలా వెయిట్ చేయలేనమ్మా.
కూర్చుంటే ఎక్కడైనా కొంచెంసేపు.
అందులో చేన్లు ఏముంటాయని భయం. ఫ్రెండ్స్, బయట వాన ఫుల్, వాన ఫుల్ పడుతుంది. వాన పడుతుంది. ఇక్కడ పైన ఇది ఉంది వినాయకుడి దగ్గర అని వచ్చి కూర్చున్నాం. ఫుల్ పడుతుంది వాన, మామూలుగా పడతలేదు. ఇంటికి కూడా పోకుండా ఇక్కడ కూర్చున్నాం. ఇంటి సందు అవతలే ఉంది మాది.